నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, ఈ మధ్య బాగా చూస్తున్నాం మనము, వయసు దాటక ముందుకే రోగాలు కానీ వ్యాధులు కానీ బాగా ఫేస్ చేస్తూ ఉన్నారు. నేను రీసెంట్గా విన్నాను గురుగారు, మా ఇంటి పక్కకే ఉంటుంది అమ్మాయి, 12 years 13 years, తనకు షుగర్ అంట గురుగారు.
అవును.
షుగర్ పెరిగిపోయి బాడీ పెరిగిపోవడము అలా అవుతుందంట. జంక్ ఫుడ్ తినడం వల్లనో దేనివల్ల వచ్చిందో తెలియదంట, కానీ షుగర్ వచ్చిందంట.
కరెక్ట్.
రోజు కూడా మందులు తీసుకోవడము లేదా వాళ్ళ డాడీ సూది ఇవ్వడము జరుగుతుంది. అసలు అంత చిన్న పిల్లలకి వ్యాధులు ఏంటి గురుగారు?
అంత చిన్న పిల్లంటావు. మా అత్తయ్య గారు వాళ్ళ పాప చిన్నప్పుడే జస్ట్ 3-4 ఇయర్, 3-4 ఇయర్స్లోనే వీళ్ళకి సైటు ప్లస్ షుగరు, అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ అనేటటువంటి షుగర్ లెవెల్స్ పడిపోతాయి వాళ్ళకి. హెరిడిటరీగా వస్తాయి ఇవి, వంశపారంపర్యం. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి ఎవరిలో ఒకళ్ళకి ఉంటే వస్తుంది అనమాట. డేస్ బేబీలకు కూడా ఉన్నాయమ్మా, డేస్ బేబీకి కూడా షుగర్ వస్తుంది.
ఓకే,
వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇస్తారు డయాబెటీస్ ఉంటే. కాబట్టి అలాగే చాలా చిన్న పిల్లలకి, బుడ్డ పిల్లలు 10 రోజులు 15 రోజులు కూడా అవరు, వీళ్ళకి కళ్ళజోడు పెట్టుకున్న వాళ్ళని కూడా చూడు, కళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు.
అవును, చూస్తూ ఉంటాం మనం. అవును, మళ్ళీ వాళ్ళకి హై చాలా ఎక్కువ ఉంటుంది గురుగారు.
అంటే ఇవన్నీ అవును, నాకు కూడా చిన్నప్పుడే 4th class అప్పుడే వచ్చేసింది. ఇప్పుడు మరీ దారుణంగా డేస్ అప్పుడే వచ్చేస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే, పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఈ జన్మలో మనల్ని రోగాల రూపంలో వచ్చి పీడిస్తాయి. చాలామందిని చూడు, నాకు తెలిసిన ఒక ఆయన బట్టల మూట వెంకట్రావు అని ఉన్నాడు.
ఓకే ఓకే.
బట్టలు అమ్ముతాడు అనమాట ఇంటింటికి వెళ్ళి. డైలీ తాగేస్తాడు, డైలీ సిగరెట్లు తాగేస్తాడు, కనీసం మినిమం ఒక పెట్టైనా తాగేస్తాడు. నేను చూస్తుండగా చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చాలా వయసు వచ్చింది ఆయనకి, 70 దాటిపోయింది. But still then he is very energetic, మంచి శక్తివంతంగా ఉన్నాడు, పర్వాలేదనమాట. అంటే వీళ్ళకి ఏమవుతుందంటే రవి బలం బాగున్న వాళ్ళకి ఈ అనారోగ్యం అనే ప్రాబ్లమ్స్ అనేవి తక్కువగా వస్తాయి. చాలామందికి చూడు పాపం చిన్నప్పుడే హోర్ట్లో హోల్ పడిందండి అంటారు.
అవును గురుగారు,
ఆ హోర్ట్లో హోలు మందులు వాడితే దాని అంతకదే కప్పడిపోతుంది అంటారు. ఇవన్నీ కారణాలు అనేది సూర్యభగవానుడు తులారాశిలో రవి ఉండడమే, నీచపట్టడమే, పూర్వజన్మలో వీళ్ళు పాపాలు చేయడమే. కాబట్టి ఈ జన్మలో వాళ్ళు ఏం చేయాలంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యాన్ని భాస్కర్ కావాలి అనుకున్న వాళ్ళు సూర్యనారాయణమూర్తి పూజలు చేయాలి.
దానికి పరిష్కారం ఉంది.
ఎందుకుండదు, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు బాగా జనం ఆస్ట్రాలజర్స్ ఎక్కువైపోయారు కదా, రకరకాల రెమెడీస్ చెప్తుంటే ప్రజలు ఏమంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నాం సార్, ఎవరు చెప్పేది కరెక్టో ఎవరు చెప్పేది రాంగో కన్ఫ్యూజన్లో ఉన్నాం అంటున్నారు.
అవును.
అందువల్ల అది కరెక్టే, రాహు కన్ఫ్యూజన్లోనే పెడతాడు. ఇది ఈ కలియుగానికి రాహు అధిపతి అనమాట. అయితే మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలమ్మా, సాంప్రదాయబద్ధంగా మన గురువులు మన తాతల ముత్తాతల కాలం నుంచి ప్రతి గుళ్ళో పూజారి గారు చెప్పేది ఎప్పుడు నేను చెప్తున్నది అనమాట. ఆరోగ్యం కావాలంటే సూర్యనారాయణమూర్తినే పూజ చేయమంటారు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుని పూజ చేయమంటారు. కాబట్టి మనం చెప్పే రెమెడీస్ ప్రాచీన కాలం నుంచి సాంప్రదాయంగా చేసేవి, నో డీవియేషన్స్. ఇవి చేస్తే చాలు వచ్చేస్తాయి వాళ్ళకి. అయితే వీళ్ళు ఏం చేయాలంటే అమ్మ, సూర్యనారాయణమూర్తికి ఇప్పుడు భానుసప్తమి వస్తుంది మనకి, అలాగే చైత్రమాసంలో రథసప్తమి వస్తుంది. వీళ్ళు పొలోమని సూర్యనారాయణమూర్తి గుళ్ళకి అరసవల్లి అక్కడికి వెళ్ళక్కర్లేదు, సూర్యనారాయణమూర్తి పూజలు ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్.
నిత్యము సూర్య అర్ఘ్యం వదిలేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రాచీన కాలంలో 92 years పైనే బతికారు. సో వాళ్ళ స్ట్రాంగ్ బాడీ. నేను కొన్ని ఎగ్జాంపుల్స్తో చెప్తాను. మా చిన్నప్పుడు చదువుకున్నప్పుడు స్వస్తిక్ హనుమంతరావు గారు స్వస్తిక్ గైడ్స్ అని ఉంటుంది.
హ్మ్.
ఆ స్వస్తిక్ గైడ్స్ ఆయన రేపు చనిపోతారు అనగా కూడా ఈరోజు కూడా గైడ్స్ రాస్తున్నారు. ఏంటి మన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, మారునాడు చనిపోయారు. అలాగే రెండు రాష్ట్రాలలోనే లాయర్లకి ఆరాధ్య దైవం, the great advocate మా గురువుగారు అయినటువంటి సి పద్మనాభరెడ్డి గారు, వాళ్ళ కొడుకే chief justice Praveen Kumar Reddy, Andhra Pradesh chief justice.
హ్మ్.
ఆ అంకుల్ కూడా నాకు బాగా క్లోజు. ఆయన వాళ్ళ మనవడు శరణ్ రెడ్డి నా దగ్గరే చదువుకున్నాడు. ఆ అంకుల్ కూడా రేపు చనిపోతారన్న ముందు రోజు వరకు, ఇటువంటి మహానుభావుల ముందు రోజు వరకు కూడా హెల్తీగా ఉంటారు. లాస్ట్లో క్యాన్సర్ వచ్చి చనిపోయారు, అది వేరే విషయం. అంటే లాంగిటివిటీ ఆఫ్ లైఫ్, ఎక్కువ కాలం బతికిన వాళ్ళు వీళ్ళు. టాటా మనం చూసాం కదా, రతన్ టాటాని కూడా చూసాం చాలా. వీళ్ళంతా ఎందుకు స్ట్రాంగ్గా ఉంటారంటే వీళ్ళంతా సూర్య నమస్కారాలు చేస్తారు చిన్నప్పటి నుంచి కూడా. అందువల్ల మనం ఎవరికైతే ఈ ఆరోగ్యాలు బాగాలేదు అనుకుంటున్నారో సూర్యుడి కంటే ముందు లేవాలమ్మా.
హ్మ్.
లేచిన తర్వాత చక్కగా స్నానాలు చేయక్కర్లేదు. ఎవరు చెప్పారు వీళ్ళకి పోయిన స్నానాలు చేయాలంటే బద్ధకం వస్తుంది అనుకుందాం. మొహాలు కడిగేసుకొని ఈ యొక్క న్యాచురల్ కాల్స్కి అటెండ్ అయిపోయి సూర్యనారాయణమూర్తికి చక్కగా అర్ఘ్యాన్ని వదలొచ్చు, నమస్కారాలు చేయాలి. దీనివల్ల విపరీతమైన బలం వస్తుంది వీళ్ళకి, విపరీతమైన శక్తి వస్తుంది.
హ్మ్.
అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి అని చెప్తాం, ఏదో సైన్స్లో చెప్పాలి కాబట్టి విటమిన్ డి వస్తుంది, అల్ట్రావైలెట్ రేస్ వస్తుంది అని.
అవును.
కేవలం అది సైంటిఫిక్ రీజన్. సైంటిఫిక్ రీజన్ పక్కన పెట్టేసేయండి, పారమార్థికంగా సూర్యనారాయణమూర్తిని చేయాలి. ఆ తర్వాత ఆదివారం నాడు నాన్ వెజిటేరియన్ తినకూడదు. మనకి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే అత్యంత శక్తివంతమైన రెసిడెన్షియల్ సిస్టమ్ ఉంది మనకి. బ్రిటిష్ వాళ్ళు రాగానే అమ్మో వీళ్ళందరికీ శక్తి వచ్చేస్తుంది, మంచి ఆరోగ్యవంతులు ఉన్నారు వీళ్ళంతా, అందువల్ల సండే హాలిడే అని డిక్లేర్ చేస్తారు. ఎప్పుడైతే సండే హాలిడే డిక్లేర్ చేస్తారో మనం మటన్లో చికెన్లో కోసుకొని తినేస్తున్నాం. సండే పార్టీలు, మందు పార్టీలు ఇవి అవి అన్నీ సండే పెట్టేశారు.
హ్మ్.
అసలు సూర్యనారాయణమూర్తికి శాస్త్రం ఏం చెప్తుందంటే ఆదివారం నాడు ఎట్టి పరిస్థితుల్లో మాంసం కానీ మటన్ కానీ చికెన్ కానీ మందు కానీ లాస్ట్కి ధూమాపానం సిగరెట్ కూడా తాకూడదు. ఈ రకంగా చేసినప్పుడు మాత్రమే సూర్యనారాయణ సౌరవపాసన అనేటటువంటిది ఫలితం ఇస్తుంది. సూర్యనారాయణమూర్తికి నియమం అది, నవగ్రహాలకు అధిపతి కాబట్టి.
కాబట్టి ఎవరైతే జిల్లేడు పుష్పాలను, తెల్ల జిల్లేడు పుష్పాలు అవి దొరకకపోతే మామూలు జిల్లేడు పుష్పాలు కూడా సరిపోతాయి. ఆ పుష్పాలను కళ్ళల్లో పెట్టుకోకుండా జాగ్రత్తగా అవి కోసుకొని ఆర్క పుష్పాలు అని అంటాం, అది సూర్యనారాయణమూర్తికి దగ్గర పెట్టి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనము చక్కగా ముగ్గేసి సూర్యనారాయణమూర్తికి మంచిగా చిక్కుడు ఆకులతో రథంలాగా చిక్కుడు ఆకులతో చేసి సూర్యనారాయణమూర్తి రథసప్తమి ఇవన్నీ చేసుకోవాలి. పసుపు కలర్ బట్ట ఎవరైనా పాటించవచ్చు.
ఎవరైనా పాటించవచ్చా గురుగారు?
చామంతి పువ్వులు, కనకాంబరం పువ్వులు, ఆ colour yellow and orange colour పువ్వులతో సూర్యనారాయణమూర్తికి పూజ చేసి పాయసాన్నాన్ని కనుక నివేదనం కనుక చేసినట్లయితే సరిపోతుందమ్మా. అంత ఆరోగ్యవంతులు లైఫ్ లాంగ్ ఉంటారు. ప్రతి సోమవారం చేయాలి. ఇలా ఒక లైఫ్ లాంగ్ చేస్తే పోయిందేముంది అదమ్మా.
ఓకే గురుగారు, thank you so much.
Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.